ఈ పరుచూ సంఖ్య పూరిస్తున్నట్టుగా తాడేపల్లిలో పునాదులు శేఖ చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు అదే మాదిరిగా మీకు ఏ రెండు వేల ఇరవై నాలుగులో జగన్ అంటుంది ఇప్పుడు సుమ్మర్ కదా మీ ఇంట్లో ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు మోగుతుందా లేదు మీరు కరెంటు మూత మోగొచ్చే తొమ్మిది సార్లు కూడా నేను గట్టిగా చెప్తున్నాను మీ శోభనిచ్చేది పసుపు కుంకుమ కానీ ఈ రాష్ట్రానికి శోభనిచ్చేది పసుపు జెండా అదే మన జెండా పేదల సంక్షేమాన్ని కొరకు ఎన్టీఆర్ గారు పక్క ఇళ్ళు జనతా వస్తువులు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఐటీ రంగాన్ని పరిచయం చేసి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటు చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యూతకి ఏమి ఇచ్చాడయా జగన్ గంజా ఇచ్చాడు వాలంటీర్లకి ఐదు రూపాయలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే జగన్ పిల్ల కాలువ కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి ఈ యంత్రకు పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ అందుకే ఒక ఎంపీని కొట్టించారో మాకేమో నోటీసులు ఇస్తారో నేను సంవత్సరం అధికారం మొదలుకొని నేను మీ ముందుకు వచ్చాను మీకు మద్దతు ఇచ్చాను కనుక మీ అందరూ రానున్న రోజులు శ్రీదేవట్టుకుంటారనుకుంటే గట్టిగా నమ్ముతున్నాడు ఈ రోజు మీకు నేను ప్రజల తరఫు నుంచి చెప్తున్నాను అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలకు ఎప్పుడు ఎప్పుడో నోటీసులు ఇచ్చారో మీ కుర్చి మడత పెట్టి మీరు చొక్కాలు మడత పెట్టడం కాదు ఇక్కడ బాబట్ పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగారా మీ కుర్చీ మడత పెట్టి అక్కడ చేస్తారు అని కూడా ఈ కనుక దళితులకు మీరు ఏం చేసింది ఏమీ లేదు చంపారు ఒక చీరాల నేను కూడా వచ్చాను పెట్టుకోలేదని చంపారు ఇక ఒక డాక్టర్ చిన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం వీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు వేల పైన కూడా దాడులు చేయించారు కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే అందరూ సైకోలే అవుతారు ఈ పిల్ల సైకోలు ఊరు కుక్కలు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపెట్టి మీద దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో మీ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లి నేను చెప్తున్నాను ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని దేనికి సిద్ధం మళ్ళా మాట తప్పడానికి మనమతి ఇవ్వడానికా లేక ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానిక అమరావతిని పోలవరం ని కుళ్ళపరచడానిక లేకపోతే భూమ్ భూమ్ ప్రెసిడెంట్ మెడల్ స్పెషల్ స్టేటస్ ఇలాంటివన్నీ తెచ్చి యువత నిర్వీర్యం చేయడానికా లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్ చేయడానికా ఈ మీ అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధికి మరి సంక్షేమానికి రెండు కళ్ళుగా మారుపేడిగా ఉన్న చంద్రబాబు నాయుడు తాన్ని మీ అందరూ కూడా మద్దతు తెలుపుతారని ఈరోజు నేను మీకు ఒకటి చెప్తున్నాను అదేంటంటే మనకి ఇంకా చాలా ఉత్సాహంగా ఉన్నారు మీకు బాహుబలిలో ఒకటైనా చెప్తా ఎందుకంటే అది రణరంగం గురించి ఏది మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్ద కనుకోవడం మరడం రణరంగంలో చావు కన్నా పిలితనంతో బతుకుంటడం మరడం నీ తల్లిని అవమానించి కళ్ళెదిరిగా నిలబడి దిగుతూ నవ్వుతుంటే వాడి తల్లికి అమ్మ పాదాల కింద పాతి వేయకుండా పెండి చూపి పారిపోవడం పడడం లో ఉన్న మీరందరూ కూడా తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు